అస్సలం అలైకుం మీరా బాయ్. బాపు నమస్తే. వెనక జరిగితే ఎట్లా అనిపిస్తుంది బాపు నీకు? నడుస్తా బేరం? అజీజ్ భాయ్ అస్సలం అలైకుం. వెనకకు జరుగుతున్నావు కదా, గిరాక్ అవుతుందా కాదా నీకు?
పొద్దున్న ఇదే పని నేను.
మామ వెనక జరుగుతున్నా ఎట్లు అట్లా మున్సిపల్ జరగమనా? రోడ్డు పెద్దగా అవుతుంది. సో అండ్ సో ముగ్గురు చూస్తున్నారు కదా. ఇప్పుడు రామాయంపేటలో పాపం డబల్ పని అవుతుంది వీళ్ళకి, డబల్ ఇంజన్ సర్కార్ లెక్క. సో అండ్ సో 40 సంవత్సరాల నుంచి ఉందా మామ అడ్డా? ఎప్పటి నుంచి ఉంది? 30? అన్న వెనక జరిగితే ఆనందమేనా? లేకపోతే రోడ్ల మీద పెడితే ఫైన్లు పడుతున్నాయి. నువ్వు వెనక జరుగుతలే, మొత్తం వెనకకు జరపమన్నారు కదా, జరుపుతురా? జరుగుతున్నారా? అది ఎట్లా అవుతుందా ఇప్పుడు? లైవ్ నడుస్తుంది మొత్తం, నాకు కాదు కూడా వస్తుంది. ఇది కూడా అదే ఉంది అది. ఏ వాడు పాపం మ్యాప్లో ఉన్నాడు, బరాబర్ ఉంది తమ్ముని. సో సార్ చూడొచ్చు, క్రాసింగ్లో బస్సు క్రాసింగ్లో ఉన్న మొత్తం వస్తులను మొత్తం బస్సు పక్కకి పోయేటట్టు రోడ్డు బ్యాండింగ్ అవుతుంది. ఎట్లా మక్కకంకి?
మాకగాని 10 రూపాయలకు ఒకటి.
అన్న నమస్తేనే చింతరాములు అన్న. ఇప్పుడు గత 40 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాం మనం, ఎక్కడ కప్పినా గొంగడి అక్కడనే ఉంది. సో ఈ ప్రభుత్వం వచ్చినాక వెనకకు జరుగుతుంది ఇది. ఇప్పుడు వీళ్ళకు ఇటు ప్రజలకి ఏం అంటే దీనిలో జరిగే న్యాయము చాలా పడుతుండే బండ్లు. నేను అదే బండ్లు తింటే మొన్న 200 ఫైన్ కొట్టిపోయాను బండి ఇట్లా రోడ్డు మీద పెడితే. ఇంకోటి ఏమనిపిస్తుంది, రామాయంపేట రూపు రేఖలు కాంగ్రెస్ ప్రభుత్వంలో మారుతుందని నేను భావిస్తున్నాను యాజ్ ఎ రిపోర్టర్గా. మీరు దీన్ని ఏకీభవిస్తారా?
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల సిఐ గారు ఎస్ఐ గారు చొరవ తీసుకొని, సిఐ గారు ఎస్ఐ గారు చొరవ తీసుకొని సెట్ బ్యాక్ అనుట్లా వీళ్ళందరూ జరుగుతున్నారు. కానీ రామాయంపేట పరిస్థితి వీళ్ళ వల్లనే కాదు, లీడర్లు అందరూ అనుకొని సెట్ బ్యాక్ అనేది రోడ్డు వెడల్పు చేసి డివైడర్ చేసి ఎక్కడిదక్కడ మంచిగా చేస్తే తప్ప ఈ అంత ప్రాబ్లం పోనే పోదు. లేకుంటే
అంటే మనం రామాయంపేటలో మొత్తానికి పార్కింగ్ లేని పరిస్థితులు ఉన్నాం. దానికి కారణం ఏంది?
కారణం ఏంటంటే రోడ్డు మీద పార్కింగ్ అనేది ఉండదు. టెంపరీగా ఏదైనా కొనేటప్పుడు ఆడ పెడతారు, వెళ్ళిపోతారు తప్ప పార్కింగ్లు ఏమి ఉండవు దానికి.
ఈ పోలీస్ శాఖ ఇప్పుడు నమస్తే గౌడ్ సాబ్, పూలు కొంటే మనం 200 ఫైన్ పడ్డది, వీళ్ళకి ఎందుకు జరుపుతున్నాం? ఇది మంచి పనా గలత్ పనా? ప్రజల అభిప్రాయాలు తెలుసుకున్నాం మనం.
మంచి పని.
చెప్పు గౌడ్ సాబ్, మాట్లాడు. అదే యువత ఎట్లనే మీరు మాట్లాడకపోతే ముసలి వాళ్ళు రాజ్యాలు వెళ్తున్నారు.
మంచి పని అనరు.
నీకు మంచిగా అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
జరగాలి కొంచెం రోడ్డు మీద పెద్దగా ఏం కాదు, కొంచెం ఇంకా జరిగితే ఏం కాదు.
పెద్ద ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఒక ప్రాణం పోయిన సంఘటన కూడా జరిగింది ఇక్కడ. పిల్లగాని బస్సు కింద పడి బ్రెయిన్ ఇట్లా కొట్టుకుంది. అన్న ప్రిపేర్ ఎవరు చేస్తారు తెలుసా? రిపోర్టర్లు చేస్తారు. మనం హ్యాజ్ ఎ లైవ్.